నమస్తే, welcome to Nandyal news 9. ముందుగా హెడ్లైన్స్. నంద్యాల ములసాగరంలో సచివాలయ నిర్మాణాన్ని అడ్డుకున్న టీడీపీ నాయకుడు. మందుబాబులకు అడ్డాగా సచివాలయ భవనం పట్టించుకొని మున్సిపల్ అధికారులు. 10వ తరగతి పరీక్షా ఫలితాలలో శ్రీ వాసవి హై స్కూల్ విద్యార్థుల ప్రభంజనం. విద్యార్థులు అభినందించిన కరస్పాండెంట్ దస్తగిరి. మహానంది మండలం గోపవరం గ్రామంలో భైరవాణి చెరువు మట్టిని బ్రాడ్ గేజ్ రైల్వే పనులకు ప్రభుత్వం అనుమతిని రద్దు చేయాలని రైతులు, గ్రామస్తులు నిరసన. ఎస్ఎస్సి ఫలితాల్లో శ్రీ గురురాజా ఇంగ్లీష్ మీడియం విద్యార్థులు ప్రభంజనం సృష్టించారు. 600 మార్కులకు 597 మార్కులు సాధించి రాష్ట్ర స్థాయిలో సత్తా చాటారని డైరెక్టర్ పి షావల్ రెడ్డి వెల్లడించారు. కూల్ కూల్ తాటి ముంజలు వేసవి తాపం తగ్గించే ఔషధం. వేసవి వచ్చిందంటే ఎండ తీవ్రత తట్టుకునేందుకు ప్రకృతి ప్రసాదించిన వాటిలో తాటి ముంజలు. Nandyal news 9 focus. నంద్యాలకు చెందిన శ్రీ లక్ష్మీ ఇంగ్లీష్ మీడియం స్కూల్ విద్యార్థిని ఇస్రత్ 599 మార్కులతో స్టేట్ సెకండ్ ర్యాంక్ సాధించింది. సరిలేరు మాకెవ్వరంటూ 100% ఉత్తీర్ణతతో అత్యధిక మార్కులతో సరికొత్త రికార్డులు సృష్టించిన బాలా అకాడమీ 10వ తరగతి విద్యార్థులు. నంద్యాల జిల్లా 10వ తరగతి ర్యాంకులో 19వ స్థానం నుంచి 17వ స్థానంలో ర్యాంకులు సాధించిన విద్యార్థులకు అభినందనలు తెలిపిన విద్యాశాఖ అధికారి జనార్దన్ రెడ్డి వెల్లడి. నంద్యాల పట్టణంలోని స్థానిక మూల స్థానంలో సచివాలయ నూతన భవనం కోసం 40 లక్షలతో భవనం పనులు వేగవంతంగా ప్రారంభించారు. అయితే ఆ వేగవంతానికి టీడీపీ నాయకులు అడ్డం వేయడంతో సచివాలయం కార్యాలయం పనులు అక్కడికక్కడే ఆగిపోయాయి. దీనిపై అవార్డు కౌన్సిలర్ షేక్ రెడ్డి అనురాధ ఎన్నో మార్లు కౌన్సిలర్లు మొత్తుకొని సచివాలయ పనులు వేగవంతం చేయాలని కోరినా మున్సిపల్ కమిషనర్ తీరు మాత్రం మారలేదు. అదిగో చేస్తాము, ఇదిగో చేస్తామంటూ మాటల వరకే చెప్తున్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అభివృద్ధి చేయడమే లక్ష్యంగా అంటూ నాయకులు గొప్పలు చెప్తున్నారు. అయితే నంద్యాల పట్టణంలో మాత్రం అది ఏమాత్రం అమల్లోకి రావడం లేదు. అభివృద్ధి చేయవలసిన నాయకులు అడ్డుపడితే ఎక్కడ అభివృద్ధి జరుగుతుంది? ప్రభుత్వ సచివాలయం అద్దె భవనంలో ఉంటూ అద్దె చెల్లించలేక ఎన్నో మార్లు తాళాలు వేయడం జరిగింది. సచివాలయం అభివృద్ధి చెందినాడే ప్రజలకు మేలు జరుగుతుంది, నాయకులకు కాదు. అటువంటిది అక్కడున్న తెలుగుదేశం నాయకుడు సచివాలయ పనులకు అడ్డుకొని ఎవరైనా కానీ ఇక్కడ పనులు ప్రారంభిస్తే నీ ఉద్యోగాలు పోతాయంటూ వారికి హెచ్చరికలు జారీ చేయడంతో అధికారులు మాత్రం ముందడుగు వేయడం లేదు.
ప్రభుత్వ సచివాలయానికి ఇలా జరిగితే ఆ వార్డులో అభివృద్ధి జరుగుతుందా? ఇప్పటికైనా నాయకులు స్పందించి సచివాలయ పనులు వేగవంతం చేస్తే ప్రజలు మేలు జరుగుతుంది, పనులు త్వరగా అవుతాయి. అదేవిధంగా మూలసాగర్లో బిల్డింగ్ అనుమతులు లేకుండా, ఇంటి పన్ను లేకుండా, అప్రూవ్ లేకుండా బిల్డింగ్ నిర్మించిన మున్సిపల్ అధికారులకు మాత్రం ఇది కనిపించదు. పేదవాడు కట్టుకుంటే వాడిపై అధిక పెనాల్టీ వేసి వసూలు చేస్తారు. అటువంటిది ఇప్పుడు వాళ్ళ కనబడదా? సచివాలయ సిబ్బంది కనబడదా? ఇదేనా మున్సిపల్ తీరు? 10వ తరగతి పరీక్ష ఫలితాలలో శ్రీ వాసవి హై స్కూల్ విద్యార్థుల ప్రభంజనం. నంద్యాల పట్టణంలోని శ్రీ వాసవి హై స్కూల్ పాఠశాలలోని విద్యార్థులు 10వ తరగతి పరీక్షా ఫలితాలలో ప్రభంజనం సృష్టించారు. కేవలం 2 నెలల్లోనే చదవటము రాయటంలో మార్పు రాని పక్షంలో ఫీజులు చెల్లించవలసిన అవసరం లేదని మాట కట్టుబడి గ్రామీణ ప్రాంతాల్లోని మధ్యతరగతి విద్యార్థులకు అనుకూలమైన ఫీజులతో కనీసం చదవటము రాయటం రాని విద్యార్థులను చేర్చుకొని 2 నెలల్లోనే గుండ్రని రాత రాయిస్తూ ప్రతి సంవత్సరం 10వ తరగతిలో అత్యున్నత మార్కులు సాధిస్తున్న విద్యా సంస్థ 2023-24లో 585 మార్కులతో పాటు ఈ విద్యా సంవత్సరం 2024-25లో పెద్ద బోధనం విద్యార్థి వంగల వెంకటేశ్వర రెడ్డి 591 మార్కులు సాధించిన సందర్భంగా విద్యార్థుల ఉపాధ్యాయుల సమక్షంలో తండ్రి శ్రీ వెంకట్రామరెడ్డి విద్యార్థి వెంకటేశ్వర రెడ్డిని school correspondent Vasavi Dastagiri, Shanti madam Uday Kumar తండ్రి కొడుకులను సన్మానించడం జరిగింది. ఈ సందర్భంగా కరస్పాండెంట్ దస్తగిరి ఉదయ్ కుమార్ మాట్లాడుతూ ఈ విజయానికి కారణమైనటువంటి విద్యార్థులను, ఉపాధ్యాయులను, సహకరించినటువంటి తల్లిదండ్రులను అభినందించారు. వాసవి స్కూల్ యాజమాన్యం విద్యార్థులపై ప్రత్యేక శ్రద్ధ పెట్టడం వలన ఈ విజయం సాధ్యమైందని తెలియజేశారు.
సెకండ్ ఇయర్ లో బైపీసీలో నంద్యాలలోనే టౌన్ ఫస్ట్ 523 మార్కులు సాధించినటువంటి విద్యార్థి మన యొక్క విద్యార్థి. కాబట్టి పై తరగతిలో వెళ్లే కొద్దీ కూడా మన యొక్క విద్యార్థుల యొక్క ఈ యొక్క ఫౌండేషన్ అనేది బాగా ఉపయోగపడుతుంది. మరి ఈ సంవత్సరం కూడా ఇన్ని మార్కులు సాధించినటువంటి మన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ సంవత్సరము 50 మంది విద్యార్థులు పరీక్ష రాశారు. అందులో సాయి జగన్ అనే ఒక విద్యార్థి ఒక సబ్జెక్ట్ లో ఫెయిల్ అయినాడు. మరి మిగతా 49 మంది పాస్ అయినారు. మరి అందులో 20 మంది విద్యార్థులకు 500 పైన మార్కులు రావడం జరిగింది అనమాట. అట్లా ఈ యొక్క అభివృద్ధికి మార్కులకు కృషి చేసినటువంటి ఉపాధ్యాయులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. భవిష్యత్తులో కూడా ఇంతకంటే ఎక్కువ మార్కులు సాధిస్తామని మేము తెలియజేస్తున్నాం. కాబట్టి కష్టే ఫలి, మేము కష్టం చేస్తున్నాం, ఆటోమేటిక్గా ఫలితం వస్తుంది మా నమ్మకం. మరి ఆ విధంగా మేము కష్టపడతామని, మార్కులు అనేది ఈ రోజు ఎక్కువ వచ్చినంత మాత్రాన మేము సంతోషపడడం కానీ తక్కువ వచ్చిన మాత్రం కుంగిపోవడం జరగదు అనమాట. అట్లా మార్కులు సర్వసాధారణం. ఈ రోజు 591 వచ్చినాయి కదా, మేమే నెంబర్ 1 స్థాయిలో మేము లేం. కాబట్టి మనము ఏది ఏమైనా కూడా విద్యార్థుల యొక్క ఎడ్యుకేషన్ విషయంలో పట్టు సాధించే విధంగా మన పాఠశాల ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ యొక్క సహకరించినటువంటి పేరెంట్స్ అందరూ కూడా, ఉపాధ్యాయులు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you very much.
My name is Tasmiya. నేను ఈ స్కూల్కి ఫోర్త్ క్లాస్ నుండి వచ్చినాను. శాంతి మేడం గారు రైటింగ్ బాగా నేర్పించారు. మా సారు ఉదయ్ సారు బాగా కృషి చేయడం వల్ల నేను మ్యాథ్స్లో కూడా బాగానే సాధించాను. నాకు పబ్లిక్లో 502 మార్క్స్ వచ్చాయి.
ఈ రోజు విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో మా పాఠశాలకు చెందిన వెంకటేశ్వర రెడ్డి 591 మార్కులు సాధించడం జరిగింది. దీనికి కృషి చేసిన మా ఉపాధ్యాయ బృందానికి అందరికీ కృతజ్ఞత తెలియజేస్తూ, అలాగే మా పాఠశాలలో చదివిన ప్రతి ఇద్దరిలో ఒకరికి 500 పైగా మార్కులు సాధించడం జరిగింది. కేవలం చిన్న చిన్న పదాలు రాకుండా ఉన్న విద్యార్థులను చేర్చుకొని ఈ ఫలితాలు సాధించాం. దీనికి సహకరిస్తున్న తల్లిదండ్రులకు, ఉపాధ్యాయ బృందానికి కృతజ్ఞత తెలియజేస్తున్నాం. Thank you.
Sir దగ్గర సార్ కొంచెం మీరు రండి మేడం.
మహానంది మండలం గోపవరం గ్రామంలో భైరవాణి చెరువు మట్టిని బ్రాడ్గేజ్ రైల్వే పనులకు ప్రభుత్వ అనుమతిని రద్దు చేయాలని గ్రామ నాయకులు పొల్లయ్య ఆధ్వర్యంలో రైతులు నిరసన చేపట్టారు. నిరసనకు వామపక్ష పార్టీలు, ప్రజాసంఘ నాయకులు మద్దతు పలికారు. చెరువులోని మట్టిని రైల్వే పనులకు వాడితే గ్రామంలో ఉన్న రైతులు నీళ్లు లేక ఇబ్బంది పడతారని వామపక్ష పార్టీల ప్రజా సంఘాల నాయకులు తెలిపారు. గ్రామంలో ఉన్న ప్రజలకు విషయం తెలపకుండా, గ్రామ ప్రజల అభిప్రాయం తెలుసుకోకుండా, గ్రామ సభలు నిర్వహించకుండా భైరవాణి చెరువు మట్టిని రైల్వే పనులకు వాడుకోవాలని ప్రభుత్వం అనుమతులు ఇవ్వడం దారుణమని నాయకులు తెలిపారు. రైతులు పంటలు పండించుకోవడానికి నీరు చెరువు నుంచి వస్తుంది కాబట్టి చెరువులోని మట్టిని తవ్వితే నీరు ఇంకిపై రైతులకు సరైన సకాలంలో నీరు అందదన్న గ్రామ వైసీపీ నాయకులు పుల్లయ్య తెలిపారు. రైల్వే బ్రాడ్గేజ్ పనులు ఆపకపోతే ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని సీఎం చంద్రబాబు దృష్టికి తీసుకెళ్తామని అన్నారు.
మళ్ళీ తీస్తాను. రావేమో అంత కష్టపడుతున్నాడు, నిలబడలేరు.
ఆడ గడ్డ మీద నిలబడ చూసుకో, ఆడ గడ్డ మీద నిలబడవచ్చు.
చెరువు మన చెరువు మన చెరువు మన చెరువు.
పోలరాజ్ యాదవ్ అడ్వకేట్ నేను. మాది గోపవరమే. మాది వ్యవసాయ కుటుంబము. నేను ఇక్కడనే పుట్టాను, ఇక్కడే పెరిగాను. ఇక్కడ వచ్చిన రైతాంగానికి, పత్రికా విలేకరులకు అందరికీ నమస్కారము. ఇప్పుడు జరుగుతున్న విషయం ఏంటంటే, ఇక్కడ సారవంతమైనటువంటి చెరువు మట్టిని రైల్వే కాంట్రాక్టులకు అప్పగించినారంటే ఎంత బాధాకరంగా ఉందో ఒకసారి ఆలోచించాలి. ఎందుకంటే చూడండి, మీరు అటు చూడండి, పచ్చని పొలాలు. ఈ గోపవరం గ్రామమే కాదు, ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఉండేటువంటి గ్రామాలు కూడా ఈ చెరువు మీదే ఆధారపడినాయి. పశువులు అయితేనే, పశుపక్షాలు అయితేనేమి, రైతులు అయితేనేమి, తాగునీటికి అయితేనేమి, ఏ విధంగా అయినా కానీ అన్నిటికీ ఈ చెరువు మీద ఆధారపడినారు. ఈ రోజు పుట్టిన చెరువు కాదు, గత సంవత్సరాలుగా, ఏళ్ళు సంవత్సరాలుగా పుట్టినటువంటి చెరువు ఇది. ఈ చెరువు మీద ఆధారపడి చాలా మంది బతుకుతున్నారు. కావున గవర్నమెంట్ అధికారులు ఇచ్చినటువంటి ఉత్తర్వులను వెంటనే రద్దు చేసి గోపవరం గ్రామ ప్రజలు మరియు చుట్టుపక్కల ప్రజలను కాపాడవలసిందిగా కోరుతున్నాము.
సుధాకర్, అంబేద్కర్ సేన జిల్లా కన్వీనర్ మాట్లాడుతున్నా. ఇక్కడ గోపవరం గ్రామంలో చెరువు మట్టి తీసుకునేకి చాలా మంది ప్రయత్నం చేస్తున్నారు. ఇది డబ్బులకు అమ్ముకోవాలనే దురుద్దేశంతో అందరూ పంగనాగలబడి చేస్తున్నారు. ఇది ఎంతవరకు సమయం అనేది చెప్తున్నాం. ఇక్కడ తాగనీకి బరగొడ్లకు కూడా నీళ్లు లేని పరిస్థితి అయింది. ఏమి ఇక్కడ చెరువు మట్టి తీస్తే బోర్లు ఎండిపోతాయి, పొలాలు పండవు. ఇది 1 రూపాయికు టిప్పర్ అనే లోపల ఒక టిప్పర్ వచ్చేసి 8,000 అమ్ముతాది, ఇటుకల బట్టీలకు కానీ ఇంకా ఇతర వేరే దానికైనా కానీ. 1 రూపాయికు 8,000 టిప్పర్లకు అనేది కరెక్ట్ అయిన సమాధానం కాదు. అలాగే ఒక కాంట్రాక్ట్ చేసేటప్పుడు ఎవరైనా సరే చెరువు మట్టికి మాకు అనుమతి అని వాళ్ళ కాంట్రాక్ట్లు ఏమైనా చేసుకున్నారా?
ఎస్ఎస్సి ఫలితాల్లో శ్రీ గురురాజా ఇంగ్లీష్ మీడియం విద్యార్థుల ప్రభంజనం. రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన 2025 ఎస్ఎస్సి ఫలితాల్లో నంద్యాల శ్రీ గురురాజా ఇంగ్లీష్ మీడియం పాఠశాల విద్యార్థులు ప్రభంజనం సృష్టించారు. ఎస్ఎస్సి ఫలితాల్లో 600 మార్కులకు 597 మార్కులు సాధించి రాష్ట్ర స్థాయిలో సత్తా చాటారని స్కూల్ డైరెక్టర్ పి షావలి రెడ్డి గారు తెలిపారు. రాష్ట్ర స్థాయిలో 597 మార్కులు YVS Narsireddy, K Tirumaleswareddy 595, CN Karthik 591, yes Abdullah Rehman 590, వి శ్రావణి 590, ఉషాలక్ష్మి 590. వీటితో పాటు 589, 588, 587, 586, 585 ఇలా వరుసగా అత్యధిక మార్కులు సాధించారు. ప్రతి ఇద్దరిలో ఒకరికి 500 మార్కులకు పైగా సాధించారు. 590 మార్కులకు పైగా 6 మంది, 580 మార్కులకు పైగా 34 మంది, 550 మార్కులకు పైగా 109, 500 మార్కులకు పైగా 256 మంది విద్యార్థులు సాధించారు. అద్భుతమైన ఫలితాలు సాధించడానికి కృషి చేసిన ఉపాధ్యాయులకు, సహకరించిన మా పాఠశాల విద్యార్థుల తల్లిదండ్రులకు శుభాభివందనాలు తెలియజేశారు.
ఈరోజు వచ్చినటువంటి ఎస్ఎస్సి రిజల్ట్స్ లో మా స్కూల్ విద్యార్థులు మరి మంచి ఫలితాలు సాధించారు. మా స్కూల్ టాపర్ గా 597 నర్సిరెడ్డికి రావడం జరిగింది. అదేవిధంగా 550 పైన సుమారుగా 256 మంది విద్యార్థులు మా దగ్గర మార్కులు సాధించడం జరిగింది. ఇంతటి గొప్ప విజయాన్ని అందించిన మా స్కూల్ టీచర్స్ అందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. మీ కృషి లేనిదే ఇంత మంచి రిజల్ట్ అనేది రాదు. ఇలాగే ప్రతి సంవత్సరం కష్టపడి ఇంకా మన స్కూల్కి అద్భుతమైన విజయాలు సాధించాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ 10th class pass out students ఎవరైతే మంచి మార్కులు సాధించారో వాళ్ళు ఇంటర్లో మీరు ఏ గ్రూప్ తీసుకోవాలి అనేది పూర్తిగా మీరు ఆలోచించి నిర్ణయం తీసుకొని దాని ప్రకారంగా మీరు స్టెప్ బై స్టెప్ మంచి అడుగులు వేస్తూ, ఎందుకంటే ఇది లైఫ్ టర్నింగ్ పాయింట్ ఇంటర్మీడియట్ అనేది, ఇక్కడ నుంచి మీకు లైఫ్ అనేది డిసైడ్ అవుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఆలోచించి ఒకరు చెప్పింది కాకుండా మనం ఏం చేయాలనుకుంటున్నాము, ఇంజనీర్ అవ్వాలనుకుంటున్నామా లేదా డాక్టర్ అవ్వాలనుకుంటున్నామా లేదా సివిల్స్, ఇలా చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి. అన్ని ఆపర్చునిటీస్ ను ఒకటికి రెండు సార్లు మీరు చూసుకోండి ఏమేమి ఉన్నాయని. దాని ప్రకారంగా మీరు మంచి నిర్ణయం తీసుకొని మంచి కాలేజ్ లో జాయిన్ అయ్యి ఇంకా మీ పేరెంట్స్ కు మంచి పేరు తీసుకురావాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
వేసవి వచ్చిందంటే ఎండ తీవ్రత తట్టుకునేందుకు ప్రకృతి ప్రసాదించిన వాటిలో తాటి ముంజలు ఒకటి. తాటి ముంజలు ఔషధ గుణాలు కలిగి ఉంటాయి. వీటిలో ABCD విటమిన్లు, ఐరన్, జింక్, ఫాస్ఫరస్, పొటాషియం ఉంటాయి. గుండె ఆరోగ్యానికి మంచిది. మలబద్ధకం నివారిస్తుందని ఆయుర్వేద వైద్యులు చెప్తున్నారు. అధికంగా నీరు ఉండటం వల్ల శరీర బరువును తగ్గిస్తుంది. చికెన్ పాక్స్, పొంగు వంటి సీజనల్ వ్యాధులకు గురై బాధపడే వారికి ఉపశమనం కలిగిస్తుంది. చెడు కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది. ఆకలిని అరికడుతుంది. ఎండ వేడిమి వల్ల కలిగే తాపాన్ని తాటి ముంజలు చౌకగా లభించడంతో సామాన్యులకు అందుబాటులో ఉంటాయి.
రైతు నగరంకి వెళ్లే రోడ్లో నంద్యాల పట్టణం పలు చోట్ల రోజు తాటిముంజకాయలు తీసుకొచ్చి విక్రయిస్తున్నాడు. డజన్ 60 రూపాయలకు విక్రయిస్తున్నట్టు తెలిపాడు. రోజుకు 1500 వరకు ఆదాయం వస్తుందని, మున్సిపల్ పన్ను 100 రూపాయలు ఖర్చులు పోను 800 వరకు మిగులుతుందని చెప్పారు. వేసవి సీజన్ అయిన తర్వాత కొబ్బరి దింపు, కాయలు వలుపు చేస్తుంటామని చెప్తున్నాడు. ప్రభుత్వం ప్రకటించిన 10th ఫలితాల్లో నంద్యాలకు చెందిన Sri Lakshmi English medium school విద్యార్థిని ఇస్రత్ 599 మార్కులతో స్టేట్ సెకండ్ ర్యాంక్ సాధించింది. ఈమె తండ్రి మహమ్మద్ రఫీ డెంటిస్ట్ కాగా తల్లి ఫిదర్స్ బేగం గృహిణి. సాధారణ ప్రైవేటు స్కూల్గా గుర్తింపు పొందిన శ్రీలక్ష్మి ఇంగ్లీష్ మీడియం స్కూల్లో నర్సరీ నుంచి చదివింది. సైన్స్ మినహా మిగతా అన్ని సబ్జెక్టుల్లో 100 మార్కులు సాధించింది. డాక్టర్ కావడమే తన లక్ష్యమని తల్లిదండ్రుల సహకారం, టీచర్ల వల్లనే ర్యాంకు సాధించారని చెప్పింది ఇస్రత్.
దీపు, ఒక్క నిమిషం ఉండాలి ఫోటో.
మా అమ్మ ఒక హౌస్ వైఫ్ అండ్ నేను ఇష్రత్ శ్రీలక్ష్మి స్కూల్ నుంచి చదివాను. నాకు 600కి 599 వచ్చాయి. చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను.
సరిలేరు మాకెవ్వరు అంటూ 100% ఉత్తీర్ణతతో అత్యధిక మార్కులతో సరికొత్త రికార్డులు సృష్టించిన బాల అకాడమీ 10వ తరగతి విద్యార్థులు విలువలతో కూడిన విలువైన విద్యను అందించడంలో ఎప్పుడూ ముందుంటుంది మా బాల అకాడమీ విద్యా సంస్థ. ఈ 2025 సంవత్సరం 10వ తరగతి పరీక్షల్లో హాజరైన 74 మంది ఉత్తీర్ణత సాధించారు. అందులో 592 మార్కులతో షేక్ ఆసియా మా పాఠశాలలో ప్రథమ స్థానంలో నిలిచింది. 588 మార్కులతో వి మధునాని ద్వితీయ స్థానంలో నిలిచాడు. అంతేకాకుండా 550కి పైగా 25 మంది విద్యార్థులు, 500కు పైగా 45 మంది విద్యార్థులు అత్యధిక మార్కులతో ఉత్తీర్ణత సాధించారు. తెలుగులో 8 మంది, సోషల్లో 4 విద్యార్థులు, గణితంలో 3 విద్యార్థులు, సైన్స్లో 1 విద్యార్థి 100కు 100 99 మార్కులను, హిందీలో 4, ఇంగ్లీష్లో 1 సాధించారు. ఈ సందర్భంగా పాఠశాలలో విద్యార్థులకు అభినందన సభ ఏర్పాటు చేసి విద్యార్థులను అభినందించడం జరిగింది. ఇంతటి ఘన విజయం సాధించడానికి పాఠశాల అవలంబించిన విద్యా ప్రణాళిక, ప్రతి విద్యార్థిపై చూపించిన ప్రత్యేక శ్రద్ధ, ఎక్కువ మొత్తంలో పరీక్షలను నిర్వహించి వారిలో ధైర్యాన్ని నింపడం, ఇవన్నీ కూడా విద్యార్థులు అత్యధిక మార్కులు సాధించడానికి కారణమయ్యాయని పాఠశాల కరస్పాండెంట్ ఎంజీవి రవీంద్రనాథ్ సార్ గారు, ప్రిన్సిపల్ మాధవీలత గారు తెలియజేశారు. అలాగే మా పూర్వపు విద్యార్థులు జె మనోహర్ 436/440 స్టేట్ టాపర్, షేక్ రంషియా 434/440, సి సాయి హర్షిత 463/470 మార్కులతో నంద్యాలలోనే రికార్డు సృష్టించడం జరిగిందని తెలియజేశారు. విద్యార్థులు మాట్లాడుతూ ప్రతి క్షణం అండగా నిలిచి ధైర్యాన్ని నింపి ఇంతటి ఘన విజయాన్ని అందించడానికి మా పాఠశాల యాజమాన్యం, ఉపాధ్యాయులు ప్రోత్సహించారని తెలియజేశారు.
Government and principal madam is presenting bouquet to her. Give her a big hand of applause.
విడుదల కాబడ్డ ఎస్ఎస్సి ఫలితాల్లో మా విద్యార్థులు జయభేరి మోగించారు. ముఖ్యంగా ఇంత మంచి ర్యాంక్ ఇచ్చిన భగవంతుడికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాము. ఈ మార్క్స్ సాధించడానికి ముఖ్యంగా మేము చెప్పాల్సింది ఏంటి అంటే, ప్రతి ఒక్కరూ కూడా 580 మార్కులు సాధించడానికి మా ప్రోగ్రాం చాలా దోహదపడింది. 45 మంది, 74 మందిలో 45 మందికి 500 అబోవ్ రావడానికి కారణం మా ప్రోగ్రామే.
నంద్యాల విద్యాశాఖ జిల్లా అధికారి జనార్దన్ రెడ్డి మాట్లాడుతూ నంద్యాల జిల్లా 17వ స్థానంలో నిలిచిందని ఆనందాన్ని వ్యక్తం చేశారు. విద్యార్థులు మంచి మార్కులు సాధించడం జరిగిందని వారిని అభినందిస్తున్నానని, 19 స్థానం నుంచి 17 స్థానానికి నంద్యాల జిల్లా రావడం జరిగిందని, ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు కూడా మంచి మార్కులు సాధించాలని, అదేవిధంగా నంద్యాలలో 600 మార్కులకు 599 మార్కులు సాధించడం అభినందనీయమని, 10వ తరగతి పరీక్షలో ఫెయిల్ అయిన వారు బాధపడకూడదని, మరలా వారి కోసం పరీక్షలు నిర్వహించడం జరుగుతుందని, ఎవరు కూడా మనస్తాపాలకు గురి కావద్దని తెలిపారు.
ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న 10వ తరగతి పరీక్ష ఫలితాలు ఈరోజు విడుదలయ్యాయి. ఇందులో మన జిల్లా నంద్యాల 81.85%తో 17వ స్థానంలో ఉంది. ఇందులో 49%తోనూ, బాలికలు 84.4%తో ఉత్తీర్ణులు కావడం జరిగింది. అయితే పోయిన సంవత్సరము మన జిల్లా 19వ స్థానంలో ఉండేది. ఈసారి 2 స్థానాలు మెరుగుపరుచుకొని 17వ స్థానానికి చేరుకుంది. అయితే మన రాయలసీమ జోన్ లో 8 జిల్లాల్లో కూడా మనది ప్రథమ స్థానంలో ఉంది. అది చాలా సంతోషించదగిన విషయము. అయినప్పటికీ నేను డిఓగా వచ్చి 6 నెలల కాలంలో చాలా పాఠశాలలు పర్యవేక్షించి, 100 డేస్ ప్రోగ్రామ్ కూడా బాగా పర్యవేక్షించి, స్టడీ అవర్స్ కూడా బాగా ఇంప్లిమెంట్ చేసి, మోడల్ పేపర్స్ ను చదివించడం, question papers, model question papers అయితే నేను ఇంకా మెరుగైన ఫలితాలు ఆశించాను. అయినప్పటికీ మనకు 17వ స్థానంతో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. అయితే ముందు ముందు వచ్చే సంవత్సరంలో జూన్ నుంచే మన ప్రోగ్రామ్స్ అన్నింటినీ కూడా ఇంప్లిమెంట్ చేసి టాప్ 10లో మన జిల్లా ఉండేటట్లుగా చేస్తాము. అయితే ఈసారి 81.85% మంది మాత్రమే పిల్లలు పాస్ అయ్యారు. మిగిలిన పిల్లలకు సప్లిమెంటరీ ఎగ్జామ్ ఉంది. ఈ సప్లిమెంటరీ ఎగ్జామ్ కోసం అందరి హెడ్ మాస్టర్స్ తో కూడా క్లాసెస్ తీసుకోమని చెప్పి వాళ్ళందరూ కూడా సప్లిమెంటరీలో పాస్ అయ్యేటట్టుగా చేస్తాం.
ఇవి ఇప్పటివరకు Nandyal news 9. నమస్తే.